మహానంది మండల సర్వసభ్య సమావేశం వాయిదా పడటం పలు విమర్శలకు దారితీస్తోంది. సమావేశానికి తగిన కోరం లేకపోవడంతో వాయిదా పడటం చర్చనీయాంశంగా మారింది. ప్రజా సమస్యలు ప్రజా ప్రతినిధులకు పట్టడం లేదా? సమస్యలపై చర్చించి పరిష్కరించాల్సిన ప్రజా ప్రతినిధులు రాజకీయ అజెండానే అమలు చేస్తున్నారా? ప్రజలు ఏమైతే మాకేమి అనే విధంగా మహానంది మండల గ్రామ పంచాయతీ ఎంపీటీసీ, సర్పంచులు నడుస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో గడప గడపకు తిరిగి ఓట్లు భిక్షమెత్తిన ప్రజా ప్రతినిధులు వ్యవహరిస్తున్న తీరు ప్రజలకు ఆగ్రహం తెప్పిస్తున్నాయి. అసలే వేసవికాలం, నీటి సమస్యతో ప్రజలు తల్లడిల్లుతున్నారు. పారిశుద్ధ్యం లోపించిన గ్రామాలు, సరైన వసతులు లేక గ్రామ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండగా ప్రతి 3 నెలలకు ఒకసారి సర్వసభ్య సమావేశం నిర్వహించి అందులో చర్చించి అధికారులతో కలిసి పరిష్కరించాల్సిన ప్రజా ప్రతినిధులు పట్టి పట్టనట్లు వ్యవహరించడం ఆగ్రహం తెప్పిస్తోంది. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ఎన్నికైన ప్రజాప్రతినిధులు 2024లో అధికారం కోల్పోయిన తర్వాత వారు వ్యవహరిస్తున్న తీరు ప్రజలను ఆగ్రహానికి గురిచేస్తోంది. సర్వసభ్య సమావేశంలో సమస్యలపై చర్చించాల్సిన ప్రజాప్రతినిధులు రాజకీయ అజెండాతో పాల్గొనకపోవడం తీవ్ర దుమారం రేపుతోంది. సమస్యలపై స్పందించాల్సిన ప్రజాప్రతినిధులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.